ఏం తీసుకొచ్చాయ్యా మార్కెట్ నుంచి?
కూరలో రారాజు ఎవరు చెప్పు, అయ్యే తీసుకొచ్చా.
వంకాయలా?
మరి కరెక్ట్గా చెప్పారు రంగనాయకమ్మా.
మన దొడ్లో ఉండేవి కదయ్యా,
పొడుగు వంకాయలు కాదే, గుత్తి వంకాయలు.
బాగా నిగనిగలాడుతున్నాయ్యా గుత్తి వంకాయలు.
చూడగానే కొనుక్కొచ్చా. మంచిగా మసాలా ఇచ్చి గుత్తి వంకాయ కూర చేయవే, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోవాలి.
అలా అయితే లిస్ట్ చెప్తా, వెళ్ళి కొనుక్కునిరా.
చెప్పవే రంగనాయకమ్మ, ఏమేమి కావాలో.
ఏం జనకుళ్ళును ధనియాలను ఎండు కొబ్బరి నూనెలు తీసుకుని రాయ్యా.
ఐదు నిమిషాల్లో తీసుకొస్తా.
నీకోసమే చూస్తున్నా, ఏంటి ఇంత లేటు?
నా కాళ్ళ చక్రాలు ఉన్నాయండి, అలా వెళ్ళి ఇలా రావటానికి.
నీ సైకిల్ కొన్నాయిగా,
చక్రాల్లో గాలి కూడా ఉండాలిగా.
నీ కడుపులో మాత్రం ఉంటుంది బోళ్ళంతా.
నీ చేతి వంట తినే వస్తుంది.
అయితే నీ చేత్తో చేసుకో.
వద్దే వద్దే సారీ, నువ్వు చెయ్యి. ఏదైనా సాయం కావాలని చెప్పు, చేస్తా.
వద్దులే, తాతగారికి పని చెప్పొద్దు అంటున్నారు, కామెంట్స్లో కూడా పెడుతున్నారు.
మా రంగనాయకమ్మ సాయం చేస్తాం, నాకు ఇష్టమే. ఇద్దరు కలిసి చేసుకుంటే అది ఒక ఆనందం మాకు. హీరో రంగనాయకమ్మ, నువ్వు చెప్పిన తీసుకొచ్చేసాను.
ఇటు ఇవ్వయ్యా. చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కాడ మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే ధనియాలు కాడ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయ గుళ్ళు కాడ వేసుకుంటున్నాను. ఇందులో నువ్వులు కాడ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూశారు కదండి, ఈ రకంగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు కాడ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు, ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు కాడ వేసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు కాడ వేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం నీళ్ళు వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఈ రకంగా పేస్ట్ లాగా అయ్యాక ఇందులో ఉప్పు కాడ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కాడ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్కి సరిపడా కారం కాడ వేసుకుంటున్నాను. మరొకసారి పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఏమయ్యా ఏం చేస్తున్నావయ్యా?
ఏం చేస్తున్నారు రంగనాయకమ్మ, ఏమైనా పని ఉందా?
ఇటు రాయ్యా, వంకాయల్లో కొంచెం పేస్ట్ పెట్టు. ఆయిల్ నూనె అయితే కాగింది, యాలక్కాయలు వేస్తున్నాను. అలాగే దాల్చిన చెక్క లవంగాలు కాడ వేసుకుంటున్నాను. ఇందులో రెండు బిర్యానీ ఆకులు కాడ వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర కాడ వేసుకుంటున్నాను. పేస్ట్ పెడతాం అయిపోయిందా?
అయిపోయిందా రంగనాయకమ్మ?
ముందుగా పట్టిన పేస్ట్ మా ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నీళ్లు కాడ వేసుకుంటున్నాను. ఇందులో చింతపండు గుజ్జు కాడ వేసుకుంటున్నాను.
కూర అప్పుడే గుమగుమలాడిపోతున్నారు రంగనాయకమ్మ.
ఇలా ఆయిల్ పైకి తేలితే గుత్తి వంకాయ కూర అన్నది రెడీ అయిపోయినట్టే.
వంకాయ కూర అమ్ముతులాగా ఉంది రంగనాయకమ్మ.